జనహిత కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలు సమస్యలు పరిష్కారం చేసుకోవాలని తహసీల్దార్ సుజాత తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జనహిత కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే జనహితలో ఫిర్యాదు చేసుకోవచ్చని, సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. గత 3 రోజుల నుంచి కురిసిన వర్షాలకు గ్రామంలో ఏమైనా ఇళ్లు కూలిపోయి ఉంటే అధికారులకు గానీ తహసీల్దార్ కార్యాలయంలో గానీ తెలపాలని అన్నారు. ప్రభుత్వ నష్టపరిహారం అందజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
ఈరోజు సోమవారం జనహిత కార్యక్రమంలో ఈ ఎడతెరిపి లేకుండా 3 రోజుల నుండి వర్షములు కురుస్తున్నందున అన్ని వేములవాడ రూరల్ మండలంకు సంబంధించిన అన్ని గ్రామాలలోని వర్షాల సందర్భంగా చర్చించుకోవడం జరిగినది. ఇండ్లు కానీ ఏమన్నా ఎలాంటి నష్టం జరిగినను ఒక మాకు అధికారులకు తెలియజేయగలరని, ఇండ్లు కూలినా కానీ ఎలాంటి అయినా అధికారులకు తెలియజేస్తే మేము కూడా కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అట్టి ఆస్తి నష్టంకు, ఇండ్లు కూలిన హౌస్ డ్యామేజ్కి సంబంధించిన పేమెంట్ చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా ఇండ్లు కూలినచో దరఖాస్తు చేసుకోవాలని మనవి చేయనైనది.